ఓం గం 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 గణాధిపతే నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ కూడా ఒక చండి కట్టు చెప్తా, వినండి. ఇంగిలీకం చండి, దాన్ని మలుపు తిప్పుకుంటే మీరు ముందుకు పోగలుగుతారు. మనం ఏం చేయాలంటే ఇంగిలీకం ఒక 10 గ్రాములు తెచ్చుకోవాలి. వలంద ఇంగిలీకం కానీ 10 గ్రాములు అంటే 5 గ్రాములు పెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజులలో విపరీతమైన రేట్లు ఏ కొనటానికి సాధ్యపడటం లే. అందుకని మనం ఒక 10 గ్రాములే పెట్టి చూసుకోవాలి శాంపిల్. లేనప్పుడు ఇంకా ఒక 5 గ్రాములు ఉంటేనే చేసుకోండి, లేదంటే మీకు కష్టం అనుకుంటే చేయొద్దు. నేను ముందే చెప్తున్నా, మీరు చేయాలనుకుంటే చేయండి, లేదంటే మానుకోండి, దీంట్లో సందేహమే లేదు. అంటే మీకు తెలియపరుస్తున్న అంతవరకే కానీ మీరు చేయండి అని నేను చెప్పడం లేదు. మీకు నచ్చితే చేయండి, లేకుంటే ఏం లేదు దాని గురించి. మేము ఆ విధంగా ఏం చేయాలి, చండి కట్టు, ఇంగిలీకం చండి కట్టు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంగిలీకం చండి కట్టు అంటే ఎట్లా అంటే, పంది పెంట ఇది అందరు చేయరు, కానీ నేను చెప్తున్నా, చేస్తే ఫలితం ఉంది కాబట్టి చెప్తున్నా. తీసుకొచ్చి చేతులకు బ్లౌజులు వేసుకొని జాగ్రత్తగా తీసుకోవాలి. తీసుకొచ్చి ఒక 10 గ్రాములు ఇంగిలీకం ఒక ప్రమిదలు తీసుకొని ప్రమిదల్లో కొంచెం కింద కొంచెం పైన కొంచెం వేయాలి. 10 గ్రాములు ఇంగిలీకం మధ్యన పెట్టాలి. మధ్యన పెట్టి బాగా సీల్ చేసి ఒక 30 పిడకల పుటం వేయాలి మిత్రమా, బాగా గుర్తుపెట్టుకోండి. 30 పిడకల పుటం వేయాలి. వేస్తే ఈ ఇంగిలీకము లోగ కట్టి మంచి భస్మం కూడా అయి ఉంటుంది. ఆ భస్మాన్ని మొత్తం మనం నిమ్మకాయ రసంతో బాగా నూరి గోలి కట్టుకొని, గోలిలాగా మళ్ళీ ఇంగిలీకంలాగా ఎండలో పెట్టండి. మళ్ళీ గట్టిగా రాయిలాగా ఉంటుంది. దాన్ని తీసుకొని నేపాల గింజలు, ఈ ఇంగిలీకం 10 గ్రాములు పెట్టినాం కదా, 10 గ్రాములకి కింద 10 గ్రాములు, సారీ కింద 15 గ్రాములు, పైన 15 గ్రాములు ఈ ఇంగిలీకానికి నేపాల గింజలు పొడి పెట్టి సీల్ చేసి పుటమేయండి. అందులో చిండి కూడా వదిలిపోద్ది. ఆ తర్వాత మీకు తెలిసిన రూట్లో మీరు వెళ్ళండి, ఓకేనా? ఆ విధంగా మీరు ముందుకు పోతే ఆ ఇంగిలీకం 10 గ్రాములు ఎండి కరిగిన తర్వాత 1 గ్రాము వేయండి చాలు.
ఆ తర్వాత మీకు కరెక్ట్గా ఉంటుంది. దీనికి ఒక్కరు వారం ఉంటే కొద్దిగా తేడాగా ఉంటే కాపర్ ఎక్కియండి. కాపర్ ఎక్కించి బుడ్డి దించండి. బుడ్డి దించి వచ్చిన దానికి చూసుకోండి ఇది ఎంత వస్తుందో. వచ్చింది కరివేసి బిట్టేసుకున్న తర్వాత ఒక అర్ధ గ్రాము బీజం పెట్టండి, సరిపోద్ది. ఓకేనా? ఈ విధంగా మీరు చేసుకుంటే ముందుకు పోగలుగుతారు. ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.